Hi everyone, welcome back to our YouTube channel. ఈరోజు మా చెల్లి వాళ్ళ ఇంట్లో మణిద్వీప వర్ణన పూజ అండి. మా చెల్లి వాళ్ళు వైజాగ్లో ఉంటారు. నేను కూడా లాస్ట్ వారం కనుక మన పూజకి వెళ్ళానండి. ఇది మణిద్వీప వర్ణన పూజ ముప్పై రెండు వారాలు చేస్తారండి. లాస్ట్ వారం ఉద్యాపన చేస్తారు. అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ చూపించి మనకి నచ్చిన రకాల వంటలు చేసి పెట్టుకోవచ్చండి. మేమైతే ఐదు రకాల వంటలు తయారు చేసాము. తొమ్మిది రకాల పువ్వులు తయారు చేసామండి. ఈ పూజ చాలా మంచిదండి. ఇది చేసుకుంటే అన్ని విధాలుగా మనకు బాగుంటుందండి. చాలామంది చేశారు. మేము కూడా మా ఇంట్లో మా అమ్మగారు తొమ్మిది వారాలు చేశారండి. ముప్పై రెండు వారాలు చేయలేక మా చెల్లి మాత్రం ముప్పై రెండు వారాలు చేసిందండి. జాకెట్ ముక్కలు, తాంబూలాలు, పసుపు, కుంకుమ అన్నీ రెడీ చేసి పెట్టామండి. ఇలా మా చెల్లి రెడీ చేస్తే పూజ స్టార్ట్ చేయడమేనండి. ఈ పూజ చాలా మంచిదండి, ఎవరైనా చేసుకోవచ్చు. వారంకి ముప్పై రెండు పువ్వులు ఉంటే చాలండి. ఏదో ఒక రకం అలా తొమ్మిది వారాలైనా ముప్పై రెండు వారాలైనా చేసుకోవచ్చండి. మా చెల్లి పూజకు వచ్చిందండి. ఇప్పుడు దీపాలు వెలిగించారు. వాళ్ళ ఆయన రెండు దీపాలు వెలిగించారండి. మా చెల్లి ఒక దీపం వెలిగించింది. ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తామండి. ఫస్ట్ అష్టోత్తరాలు చదువుతామండి. మన దీప అష్టోత్తరాలు చదివాక లలిత సహస్రనామాలు చదవాలండి. తర్వాత మన దీప వర్ణం తొమ్మిది సార్లు చదవాలి. మేమైతే పదకొండు సార్లు చదివామండి. పువ్వులు ఎక్కువ దొరికాయి అనేసి రెండు రకాలు మా చెల్లి పదకొండు సార్లు చదివేద్దామని చదివామండి. నేను మా చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ చుట్టాలు వచ్చారండి. అందరం కలిసి పూజ చేసాము. ఈ మణిదీపాలు చదివిని కూడా మీకు పెడతానండి. మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి వాళ్ళ పాటలు కూడా పాడారండి. అవి ఒక పాట పెడతానండి. ఈ పూజ మీరు కూడా చేసుకోండి, చాలా మంచిదండి. మొత్తం పూజ అంతా అయ్యిందండి. పువ్వులన్నీ అలా చుట్టూ అమ్మవారికి మధ్యలో పెట్టి చుట్టూ అలా అలంకరించాలండి. చక్కగా రౌండ్గా పేర్చుకుంటే చాలా మంచిదండి. చూడండి, ఫస్ట్ ఖాళీగా ఉంది. ఇప్పుడు అన్ని రకాల పువ్వులతో మండపం అంతా చక్కగా నిండిందండి. చాలా అందంగా తయారైంది. పూజ చాలా బాగా జరిగిందండి. మేము నైవేద్యంగా బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం చేసామండి. కొమ్ము శనగలు పెట్టామండి. చిట్టి గాజులు కూడా తెచ్చి మాల కడదాం అనుకున్నామండి. కాకపోతే మాకు మాల కట్టడం రాలేదు. గిన్నెతో పెట్టేసి పూజ చేసామండి. తర్వాత కట్టొచ్చనేసి పూజ అయితే చాలా బాగా జరిగిందండి. తర్వాత అందరికీ తాంబూలాలు కూడా వచ్చింది. నేను ఆ వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే ఖాళీ లేదు. వీడియో తీసేవాళ్ళు కూడా లేక తాంబూలాలు ఇచ్చేది తీయలేదు. రెండు అమ్మవారి చీర, గాజులు అవన్నీ పెట్టాము. పూజ అంతా అయ్యాక హారతి ఇచ్చి తాంబూలాలు ఇచ్చిందండి మా చెల్లి.